ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న భక్తుని పేరు చెన్నూరు వెంకట కృష్ణయ్య. వీరి స్వగ్రామం కలువాయి దగ్గర ఉన్న ఇరుయూరు. వీరి అనుభవం ఇప్పుడు స్మరించుకుందాం. వీరికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి చిన్నతనం నుంచే తెలుసు, చూశారు. శ్రీ స్వామివారి మహిమ కూడా వీరు తెలుసుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పెన్నబద్వేలు తిప్ప దగ్గర పెన్నా నదిలో పారే నీటికి అడ్డుకట్టలు వేస్తూ నీళ్లను ప్రవాహం వ్యతిరేక దిశకు మళ్లించేవారు. ఆ వ్యతిరేక దిశలో ప్రవహించిన నీటిని తిరిగి నదిలో కలిపేసేవారు. ఆ నీరు ప్రవాహం కలిసే చోట జలయజ్ఞం చేస్తూ ఉండేవారు. ఇలా జలయజ్ఞం భూయజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు వెంకటకృష్ణయ్య గారు ఎందుకు స్వామి అని అడిగితే, అయ్యా కట్టలేసేదానికి ఒక లెక్క ఉంది, కట్టలు తీసేదానికి లెక్క ఉంది, కట్టలు మళ్లించేదానికి లెక్క ఉంది, అది నీకు అర్థం కాదులే అని చెప్పేవారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. అలా జలయజ్ఞం భూయజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు పెన్నా నదిలో శివలింగం దొరికింది. ఆ శివలింగంను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు గ్రామస్తుల సహాయముతో ఎద్దులకు మోకులు కట్టి ఆ శివలింగాన్ని లాక్కొచ్చారు. ఆ శివలింగంతో పాటు ఒక మర్రి మొలక కూడా వచ్చింది. శివలింగంను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు పెన్నబద్వేలి తిప్పపైన ప్రతిష్ఠించారు. ఆ మర్రి మొలకను కూడా నాటారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. ఇప్పుడు అది మహావృక్షం అయ్యింది. ఆ చెట్టు చుట్టూ పెద్ద అరుగు కట్టించారు. శివాలయం మర్రి చెట్టు మనము ఇక్కడ చూడవచ్చు. వీరిదే ఇంకొక అనుభవం. వరికుంటపాడు నుంచి కొంతమంది గ్రామస్తులు వచ్చి వారి ఊరిలో కలరా ఉధృతంగా ఉంది, ప్రజలు ప్రాణాపాయంలో పడుతున్నారని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మొరపెట్టుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారికి వస్తామని అభయమిచ్చారు. అప్పుడు వర్షములు ఎక్కువగా ఉండటం వలన పెన్నా నది ఉధృతంగా పారుతుంది. ఏరు దాటడం కష్టంగా ఉంది. కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దయ వల్ల వెంకట కృష్ణయ్య గారు, చలమానాయుడు, మరొక భక్తుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ ఏరు దాటి వెళ్ళారు. వారికి నీరు మోకాళ్ళ లోతు వరకే వచ్చాయి. వీరు వెళ్ళేటప్పటికి సాయంత్రం అయింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ ఊరి వారిని 5 కట్టల వరిగడ్డిని అడిగారు. అలాగే గ్రామస్తులు ఏర్పాటు చేశారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సేవకులను భోజనం చేసి అక్కడే పడుకోమని చెప్పారు. వారంతా భోజనం చేసి పడుకున్న తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ గడ్డి కట్టలను తీసుకొని ఆ ఊరి 4 మూలల్లో 4 ఉంచి ఊరి మధ్యలో 1 ఉంచి అగ్నికి ఆహుతి చేశారు. కలరా నివారణ అయింది. తెల్లవారిన తర్వాత గ్రామ ప్రజలు వచ్చి స్వామి వ్యాధి నివారణ జరిగింది అని స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.